ఇది But మిగిలినవన్నీ కూడా each project government పంప government sponsor.
Yes sir. Subsequently subsequently
There are total thirteen projects including P S T manuscript కూడా కలిపి.
yes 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 దాంట్లో మేజర్ సెవెన్. ఎస్
ధర్మ ప్రచార హిందూ ధర్మ ప్రచారం హెచ్డిపిపి కింద ఏమైనా ప్రాజెక్ట్స్ ఉన్నాయా?
కాదు సార్, ఆంధ్ర
లేవు.
లేదు సార్, అది separate project sir.
Separate project ఇచ్చారు.
Secretary హెచ్డిపిపి ఉన్నారు
ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రాజెక్ట్స్ అన్నిటికి కూడా
సార్. ఈ sir, I tell you sir, ఈ six projects are major projects sir. దాంట్లో Yes,
Has one head.
yes
అనే ప్రాజెక్ట్ ఎవరు హెడ్ ఎవరు?
సార్, స్పెషల్ ఆఫీసర్ ఇప్పుడు ఆయన
కొందరు స్పెషల్ ఆఫీసర్స్, కొందరు సెక్రటరీ,
ఇక్కడ సార్ ఏమో స్పెషల్ ఆఫీసర్ సార్, ఆయన అన్నమాచార్య డైరెక్టర్, అట్లా పేర్లు వేరే.
డైరెక్టర్, అట్లా
డైరెక్టర్ అలాగా వేరే.
A H D P all Hindu Dharmik projects,
all all Hindu Dharmik
all ఒక్క నిమిషం, ఆల్ హిందూ
ప్రచార programmes,
Dharmik project sir.
అది పేరు
ప్రచార ప్రాజెక్ట్స్
సార్ అంతే.
ఆల్ హిందూ ధార్మిక్ ప్రాజెక్ట్స్కి దానికి దాని స్ట్రక్చర్ ఏంటి?
ఆల్ హిందూ ధార్మిక్ ప్రాజెక్ట్
ఒక్కొక్క ప్రాజెక్ట్కి సార్.
ధార్మిక్ ప్రాజెక్ట్స్ అనే యూనిట్కి ఎక్స్పెండిచర్ ఎవరు ఇస్తున్నారు ఉంటారు ఆల్ హిందూ ధార్మిక్ ప్రాజెక్ట్స్ కింద మీ మీ స్ట్రక్చర్లో
టీటీ సార్ డిపిపిలో సెక్రటరీ
థర్టీ నైన్ స్టాఫ్ అంటారు
స్టాఫ్ సార్
అండ్ సిక్స్ special.
నేనే చూస్తున్నాను సార్.
మళ్ళీ డిపిపి అంటారేంటి?
డిపిపి వేరు లేరు సార్, అది కూడా ఆ మధ్యలో ఫిబ్రవరి నెలలో ఇన్ఛార్జ్ ఇచ్చారు సార్ నాకు సార్.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు లేరు
ఇప్పుడు ఇప్పుడు ఎవరు లేరు సార్.
ఇప్పుడు నాకు ఇచ్చారు సార్, మొన్న తమరు వచ్చిన తర్వాత ఇచ్చారు సార్.
మళ్ళీ ఆయనకే ఇన్ఛార్జ్ ఇచ్చారు సార్, ఆయన రిజైన్ చేసిన తర్వాత.
ప్రాజెక్ట్కి. ఎవరు ఉన్నారు?
నే నేనే ఉన్నాను సార్ ఇప్పుడు ఇన్ఛార్జ్.
మీరున్నారు. ఓన్ ఇన్ఛార్జ్ కింద పెట్టారు.
శ్వేత కింద పెట్టారు సార్ మొన్న. శ్వేత ఒకటి, తరిగొండ వెంగమ్మ మూడు కలిపి తమరు వచ్చిన తర్వాత అంతానికి టైం బీయింగ్ సార్.
ఓకే, ఇక్కడ వేకెంట్ ఇది అయితే.
Yes sir.
Additional ఛార్జ్గా ఫస్ట్ అదే నాకు ఇచ్చారు సార్. తర్వాత అన్నమాచార్య టూ థౌజండ్ థర్టీన్ నుంచి నేను ఉన్నాను సార్.
ధర్మ ప్రచార కాబట్టి well known
Administration and coordination also.
అందువల్ల ఇన్ఛార్జ్.
He's like T T D spokesperson, sir. For every problem, the coming to.